తండా ఎక్స్ సర్పంచ్ రతిరామ్ నాయక్ మాట్లాడేది ఏంటంటే మేము 100% బీఆర్ఎస్ ఈ తండల పొంటి. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళు చేసేది 5 నెలలకే తెలిసింది మాకు. 3-4 ఎకరాలకు 2 ఎకరాలకు సుగా రైతు బంధు రాలే. 5 నెలల నుంచి పింఛన్లు లేవు, ఏది లేదు. చెప్పింది రైతు బంధు లేదు, పింఛన్లు లేదు, కళ్యాణ లక్ష్మి లేదు, ఏది ఒకటి లేదు. అందరు మొత్తుకుంటుర్రు, అందరు కేసీఆర్నే యాద్ చేస్తుర్రు, కేసీఆరే కావాలంటుర్రు. బీఆర్ఎస్ ప్రభుత్వమే మాకు ఉంటేనే న్యాయం అవుతుంది అంటుర్రు జనాలు. మేము సుగా తిరుగుతున్నాం కదా, అంతటా తిరుగుతున్నాం మేము. ఈ మండలు అటు దర్పల్లి, జక్రాన్పల్లి, మొన్న సిరికొండ పోయి వచ్చినాము ఇటు అంతటా. కానీ ఇక మీద కొందరు ఒత్తిడికి పెద్ద నాయకుల గురించి అరే నువ్వు నాతోటి నడరా అంటే అట్లా భయానికి చెప్తున్నారు. కానీ లోపల అయితే 100% బీఆర్ఎస్ఏ కావాలంటారు.
మళ్ళీ ఇప్పుడు బాజిరెడ్డి అన్న ఎంపీగా ఉన్నాడు కదా, ఖచ్చితంగా గెలుస్తాడా?
100% మంచి ఏం తక్కువ అన్నా 20,000 మెజార్టీ తోటి గెలుస్తాడు ఈసారి. ఇప్పుడు 5 నెలలకే మీరు చూస్తురన్నా ఎట్లా నడుస్తుంది. ఏడబోయినా ఎతిరికాలు మేము సుగా గ్రూప్లలో చూస్తున్నాం, వాట్సాప్లలో చూస్తున్నాం, పేపర్లో చూస్తున్నాం, అంతా ఎదురే తిరుగుతున్నారు కదా. ఏడైనా ముసలి కానీ ఐసోళ్ళు కానీ రైతు బంధు రైతులు కానీ.
మళ్ళీ బీజేపీ
బీజేపీ రాదన్న, బీజేపీ కేంద్రంలో బీజేపీ అయినా అరవింద్ ముఖం ఎట్లా ఉన్నదో మాకు తెలియదు. మెయిన్ అయితే బీజేపీ మోడీ చూసినాం కానీ ఫోటోలలో ఆ అరవింద్ ముఖం ఎట్లా ఉన్నా మేము డైలీ నిజామాబాద్లో తిరుగుతాం కదా, అరవింద్ ముఖం ఎట్లా ఉన్నదో మాకు, మేము 5 ఏళ్ళు సర్పంచ్ చేస్తే మాకే తెలియదు. Thank you.
మళ్ళీ ఇంకోసారి మీ ప్రజలకు ఏమని చెప్తారు ఒకసారి ఇక్కడ చూసి చెప్తారు.
ప్రజలకంటే మనము అన్ని న్యాయం ఎట్లా జరిగితే అట్లా చేసి చేయాలి. ఇంతకుముందు మనం 10 ఏళ్ళు 9 ఏళ్ళు ఎట్లా చేసుకున్నామో మనకు ఎట్లా న్యాయం జరిగింది, రైతు బంధు ఎట్లా వచ్చింది, ప్రతి మంత్ మన కళ్యాణ లక్ష్మి, ఎవరన్నా చనిపోతే రైతు బీమా 5 లక్షలు ఒక 1 వీక్ లోపల పడ్డాయి, 5 రూపాయలు ఖర్చు లేకుండా. ఇవన్నీ మనకు సాయం జరిగినాయి బట్టి ప్రజలకు కూడా అంతా తెలుసు. అప్పుడు ఎట్లా జరిగింది, ఇప్పుడు 5 నెలలు అయింది, 2500 అన్నాడు, ఇది అన్నాడు, అదే అన్నాడు, అన్ని 12 తీర్లో చెప్పిండు, ఏది ఒకటి లేదు ఇప్పుడు దాకా. 4000 పింఛన్ అన్నాడు, 2000కు దిక్కు లేదు, 4000 పోని కానీ 2000కు దిక్కు లేదు. ఇంకా అంత మొత్తుకుంటున్నారు మా తండలలో. వాళ్ళు వచ్చి పోస్ట్ వాళ్ళు వచ్చి ఇంటింటికి పంచేస్తున్నారు, లేకుంటే ఏమన్నా పోస్ట్ ఆఫీస్లో కూర్చుండి ఒక గంటలో వేసిపోతున్నారు. వాళ్ళు ఎప్పుడు వచ్చేది తెలియదు, రోజు అడుగుతారు పాపం వాళ్ళు, సార్ ఎప్పుడు వస్తారు పింఛన్ వాళ్ళకి ఫోన్ చేయి, ఎప్పుడు వస్తారు. వాళ్ళకి ఫోన్ చేస్తే సార్ మాకు డబ్బులు లేవు, డబ్బులు వస్తే మేము వస్తామంటారు. ఈ పరిస్థితి ఇక జనాలది. బాజిరెడ్డి అయితే 100% గెలుస్తాడు, మొత్తం బీఆర్ఎస్కి అయితే మంచిగా ఉంటుంది.
ప్రజలకు చెప్పు ఒకసారి.
ప్రజలకైతే చెప్తున్నాం, ప్రజలు సుగా మంచిగా ఉన్నది, మేము సుగా తిరుగుతున్నాం. ప్రజలకు సుగా ఏంటంటే మేము చెప్పేది ఏంటంటే మేము సుగా చూసినాం, 5 ఏళ్ళు సర్పంచ్ చేసినాము, అంతా ఆలోచించి ఓటేయాల. బీఆర్ఎస్ గెలిస్తేనే మన రైతులకు మంచి మేలు జరుగుతుందని కోరుకుంటున్నాం.
అంటే పార్లమెంట్లో మాట్లాడే సత్తా ఉన్నదా కదా?
పార్లమెంట్లో మాట్లాడే సత్తా అంటే ఆయన సీనియర్, ఆయన తెలనోడు కాదు. ఐసార్ల ఎమ్మెల్యే గెలిచినోడు, మంచి పనులు చేసినోడు. ఆడు పట్వారీ నుంచి చేసి ఇప్పుడు దాకా ఈ స్థాయికి వచ్చిండు. ఇలా పార్లమెంట్కు కేసీఆర్ టికెట్ ఇచ్చిండు. వేరేళ్ళకి ఇవ్వలే, మరి ఎందుకు ఇవ్వలే? ఆడు సీనియర్, గెలుస్తాడు, రేపు తెలంగాణ గురించి ఆడ పోరాడతాడు, మాట్లాడగలుగుతాడు, బడ్జెట్ తెస్తాడు అన్నట్టే మనకు కేసీఆర్ టికెట్ ఇచ్చిండు. అందుకు మనం 100% ఆయనకు సాయం చేసి ఓటేసి గెలిపించాలి.